నమస్కారం, Siti News కి స్వాగతం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి జేవీఆర్ డిగ్రీ కళాశాల ఆవరణలో ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్, ప్రజాకవి జయరాజ్ హాజరయ్యారు. పాఠశాల విద్యార్థులతో కలిసి మంత్రులు మొక్కలు నాటారు. మంత్రి కొండ సురేఖ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున వృక్షాలను పెంచి కాలుష్య నివారణకు తోడుగా ఉండాలని కోరారు. అనంతరం రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పచ్చదనంలోని గొప్పతనం మరెక్కడా లభించదని అన్నారు.
అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ దయానంద్ గారు, వారు పదవుల్లో ఉన్నా లేకపోయినా, అధికారం ఉన్నా లేకపోయినా కూడా ప్రజల కోసం, సమాజం కోసం ప్రతి సంవత్సరం కూడా వారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఓఎస్డి నదీం అహ్మద్ మట్టా రాగమయి గారిని సత్తుపల్లి ముద్దుబిడ్డ. అదేవిధంగా
వచ్చేటప్పుడు పిలిచిండు రా నాని గంగాధర్ వస్తున్నాడు.
సార్ తాళ్ళు పెట్టినారు కదా.
Sir sir sir.
సత్తుపల్లి నియోజకవర్గంలో వజ్రోత్సవ వనమహోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఆ కార్యక్రమానికి అధ్యక్షత వహించి ఆశా ఫౌండేషన్ తరపున అన్ని పాఠశాలల పిల్లలను, స్కూల్ పిల్లలను కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టిన సోదరి శాసనసభ్యురాలు రాగమయి గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథులు, మన అందరికీ ఆత్మీయుడు, మరి ప్రజల సేవే లక్ష్యంగా ముందుకు పోయేటువంటి నాయకుడు, మరి మన హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొన్న వరంగల్లో మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అక్కడే వన మహోత్సవ కార్యక్రమం యొక్క ఎంబ్లంను ఓపెన్ చేయడమే కాకుండా అక్కడ ఈరోజు మొక్కలను మనం పెద్ద పెద్ద వృక్షాలను ఈరోజు తీసేస్తా ఉన్నాం, కానీ మళ్ళా అంత సమాంతరంగా పెరిగేటువంటి వృక్షాలను పెంచడం అంటే అది మామూలు విషయం కాదు. కొన్ని సంవత్సరాల సమయం తీసుకుంటే కానీ అంత పెద్ద చూసి ఆ గుర్రం ఆపి కిందికి దిగి ఆయన దగ్గర పోయి, తాత తాత నువ్వు ఇంత ముసలోడివి, నువ్వు ఇవాళ రేపు చచ్చిపోయేటట్టున్నావు, మరి నీకు ఎంత ఆశతోటి మొక్కలు పెడుతున్నావు, ఈ మొక్కలు పండించే పంట నువ్వు పండ్లు నువ్వు తినే వయసులో పెరుగుతూ ఉంటావు అని చెప్పి అడిగితే ఆయన ఒకటే మాట్లాడాడు, అయ్యా ఇది నా కోసం కాదు, మన భవిష్యత్తు తరాల కోసం నాటుతా ఉన్నా, మేము బాధపడ్డాము, మేము కష్టపడ్డాము, మన ముందు తరం వాళ్ళు కష్టపడకూడదు అంటే ఇటువంటి మొక్కలు పెంచాల్సిన అవసరం ఉంది అన్నప్పుడు దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజు అశోక చక్రవర్తి రోడ్డు పక్కన కూడా చెట్లు నాటిండు. ఇది మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాము, అశోకుడు చెట్లు నాటడం అనేది అది అందరికీ తెలిసినటువంటి విషయం. మరి అదే క్రమంలో మనం ఈ కార్యక్రమాన్ని కూడా వన మహోత్సవం 1950లో కేంద్రం కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా అన్ని కూడా తీసుకుంటా ఉన్నాము. మరి ఇక్కడ సత్తుపల్లికి ఒక ఆదర్శమైనటువంటి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దడానికి మన ఎమ్మెల్యే గారు కోరుకున్నారు కాబట్టి వారికి మీ అందరి సహకారం తప్పకుండా ఉండాలని కూడా కోరుకుంటూ, మరి ఈ గ్లోబల్ వార్మింగ్ తగ్గాలన్నా, మనకు అనారోగ్య సమస్యలు రాకూడదన్నా, మనమందరం కూడా ఆరోగ్యంగా ఉండాలన్నా, ఈ గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ పోయి మంచి ఆక్సిజన్ లెవెల్స్ పెరగాలన్నా, ఈ కాలుష్యం నియంత్రించబడాలన్నా, వీటన్నిటికీ ఒకటే పరిష్కారం, మనం మొక్కలను పెంచడం, వాటిని పెద్దగా చేయడం. ఈ కార్యక్రమాన్ని మీరు లక్ష్యంగా తీసుకొని మరి టార్గెట్స్ పెట్టుకొని పోటీ పెట్టుకొని మరి మొక్కలను పెంచి నా వృక్షం నేను పెంచుతుంటా అంటే ఇప్పుడు అన్న చెప్పినట్టుగా మన పిల్లలు పెరుగుతూ ఉంటే మనకి ఎంత ఆనందం అవుతుందో, మనం పెట్టిన వృక్షం పెరుగుతూ ఉంటే కూడా మనకు అంతే ఆనందం అవుతుంది. ఒక చెట్టు పువ్వు పూస్తే మొదటి పువ్వు పూసినప్పుడు మనం ఎంత ఆనందపడతామో మనకు తెలుసు. అదే విధంగా మీ చెట్టును మీరు కాపాడుకోండి. దాని ద్వారా మరి సమాజాన్ని, సొసైటీని కాపాడండి, మన ఆరోగ్యాలకు రక్షణ కల్పించండి. కాబట్టి మీ అందరూ కూడా మనిషి ఒక్క చెయ్యేసి ఒక్కొక్క చెట్టు నాటినా చాలు, ఈ రోజు మనకు అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ రోజు మేము ఇచ్చిన ఈ యొక్క సందేశాన్ని మీరు అనుసరించి రాబోయే రోజుల్లో మరి పెద్ద ఎత్తున వృక్షాలను పెంచి ఈ ఏదైతే కాలుష్య నివారణకు చేదోడుగా ఉంటారని ఆశిస్తూ, మరి ఇంత పెద్ద ఎత్తున నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి మరి మా అన్న సీనన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
అడవుల గురించి, పచ్చదనాన్ని గురించి, పరిశుభ్రత గురించి చాలా వివరంగా మనిషి మనుగడ కలగాలి, ఉండాలి అంటే ఈ పచ్చదనానికి ఉన్న ప్రాధాన్యత ఎంత, ఈ చెట్లను పెంచడం వల్ల వచ్చే లాభం ఏంటి, మనం ఆరోగ్యంగా వెనక పెద్దవాళ్ళు 100 ఏళ్లు బ్రతికారు అంటే దానికి కారణం ఈ చెట్లే అనేది ఇంతకు ముందు పెద్దలు చాలా స్పష్టంగా వివరించారు. ఇది నిజం కూడా. ఇందాక కవి గారు జయరాజు గారు చెప్పినట్లు చాలా అద్భుతంగా ఈ వృక్షం యొక్క ప్రాధాన్యత, ఈ చెట్టు యొక్క ప్రాధాన్యత మొక్కైన దగ్గర నుంచి నిత్యము మనిషి లేచిన ఉదయం దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు, చివరికి మనము చనిపోయిన తర్వాత కూడా ఈ వృక్షం యొక్క ఈ కట్టెలతో ఆ ప్రాధాన్యత, ఈ మనిషికి ఉన్న అవసరాన్ని చాలా స్పష్టంగా ఒక కవిత రూపంలో జయరాజు గారు వివరించారు. నిజం కూడా అది. ఒక్క నిమిషం మీరు ఈ పచ్చదనం యొక్క గొప్పతనం, మనం ఎన్ని టెన్షన్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, ఒక పచ్చగా ఉన్న చెట్ల మధ్యలోకి మనం పోతే మనకి తెలియకుండానే మనలో ఒక ప్రశాంతత, మనం ఆలోచించుకునే జ్ఞానాన్ని ఆ పచ్చదనం మనకి ఇస్తుంది. చెట్లే కదా ఏముంది అని అనుకుంటే కాదు, చెట్టును పెంచడం చాలా కష్టం, చెట్టును నరకటం చాలా ఈజీ. పెంచాలంటే చాలా శ్రమించాలి, చెమటను కార్చాలి. నరకాలి అంటే ఒక్క నిమిషం చాలు. మనిషి బ్రతకాలి అంటే మనం ఎన్ని కార్యక్రమాలు చేస్తే, ఎంత మంచి చేస్తే, ఎంత ఆరోగ్యంగా ఉంటే ఆనాడు మన పెద్దవాళ్ళు 100 ఏళ్ళు బతికారో, కనీసం ఈనాడు మనం 80 ఏళ్ళు బతకాలని తాపత్రయపడుతున్నామో, ఆ పచ్చటి చెట్లు పెంచితే తప్ప అది సాధ్యం కాదు అని అవేర్నెస్ కోసం చిన్న పిల్లల దగ్గర నుంచి పీజీ చదివే వరకు స్టూడెంట్లను ఈరోజు డాక్టర్ గారు ఆహ్వానించి వారిలో అవేర్నెస్ పెంచడం కోసం పుర ప్రముఖులందరికీ కూడా తెలుసు ఈ చెట్ల యొక్క ప్రాధాన్యత. అది వారి మనసులోనే ఉంచుకోకుండా మీరు ఇంకొక 10 మందికి చెప్పి, వారు ఒక 10 మందికి చెప్పి, ఒకే మనిషి ఒక 100 మొక్కలు పెంచక్కర్లే. ఒక్కొక్క వ్యక్తి ఒక 10 మొక్కలు 5 మొక్కలు పెంచితే ప్రతి ఒక్కరిలో ఆ సంకల్పం వస్తే తప్పకుండా ఈ హరితహారం ఏదైతే మనం కార్యక్రమాన్ని చేపట్టిందో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇది గ్రాండ్ సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ, ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన చెట్లను పెంచడమే కాదు, విద్యలోనే కాదు, వైద్యంలోనే కాదు, అన్ని రంగాల్లో పేదోడు కొనుక్కున్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అన్ని సెక్టార్లకు, అన్ని రంగాలలో, అన్ని మతాలు, కులాలు, ప్రాంతాలకు సమతుల్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. భవిష్యత్తులో కూడా ఇలానే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఆశా ఫౌండేషన్ ప్రతినిధులందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.